Praise the Lord. యోనా గ్రంధము పై Telugu Bible quiz. Telugu Bible quiz on Jonah. Question number one. యోనా యొక్క ఊరి పేరు, తండ్రి పేర్లేమిటి? ఆప్షన్ ఏ తర్షీషు ఎలోహోము, ఆప్షన్ బి యెరికో నాహోరు, ఆప్షన్ సి గెత్తేపేరు అమిత్తాయి, ఆప్షన్ డి యెరూషలేము యెరోబాము. ఆన్సర్ is option C గెత్తేపేరు అమిత్తాయి. Question number two. Nineveh ఏ రాజ్యమునకు రాజధాని అయి ఉన్నది? ఆప్షన్ ఏ అష్షూరు రాజ్యమునకు, ఆప్షన్ బి బెత్లెహేము రాజ్యమునకు, ఆప్షన్ సి షూషాను రాజ్యమునకు, ఆప్షన్ డి బబులోను రాజ్యమునకు. ఆన్సర్ is option A అష్షూరు రాజ్యమునకు. క్వశ్చన్ నెంబర్ త్రీ. నినవే పట్టణము ఎవరి దృష్టికి గొప్పది? ఎన్ని దినముల ప్రయాణమంత పరిమాణము గల పట్టణము? ఆప్షన్ ఏ మనుష్యుల మూడు, ఆప్షన్ బి దేవుని నాలుగు, ఆప్షన్ సి నీతిమంతుల ఆరు, ఆప్షన్ డి దేవుని మూడు. ఆన్సర్ is option D దేవుని మూడు. Question number four. Bible గ్రంథములో మొదటి నుండి యోనా ఎన్నవ గ్రంథము? ఎన్ని అధ్యాయములు? ఎన్ని వచనములు? ఆప్షన్ ఏ ముప్పై రెండు నాలుగు యాభై ఎనిమిది, ఆప్షన్ బి ముప్పై మూడు నాలుగు నలభై ఎనిమిది, ఆప్షన్ సి ముప్పై రెండు నాలుగు నలభై ఎనిమిది, ఆప్షన్ డి ముప్పై ఆరు నాలుగు యాభై ఎనిమిది. ఆన్సర్ is option C ముప్పై రెండు నాలుగు నలభై ఎనిమిది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్. యెహోవాకు మిగుల భయపడి ఆయనకు బలి అర్పించి మ్రొక్కుబళ్ళు చేసినది ఎవరు? ఆప్షన్ ఏ ఓడ నావికులు, ఆప్షన్ బి యోనా, ఆప్షన్ సి మంత్రులు, ఆప్షన్ డి రాజులు.
Answer is option A ఓడ నావికులు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, యోనాను మృంగవలెనని యెహోవా దేనిని నియమించెను? ఆప్షన్ ఏ సముద్రమును, ఆప్షన్ బి గొప్ప మత్స్యమును, ఆప్షన్ సి పెద్ద సర్పమును, ఆప్షన్ డి పైవేవి కాదు. ఆన్సర్ is option B గొప్ప మత్స్యమును. క్వశ్చన్ నెంబర్ సెవెన్, యోనా గ్రంథ రచయిత ఎవరు? ఏ కాలమునకు చెందినవాడు? ఆప్షన్ ఏ యోనా క్రీస్తు పూర్వం ఆరు వందల యాభై ఆరు నుండి ఐదు వందల నలభై సంవత్సరం. ఆప్షన్ బి యోనా క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ముప్పై ఆరు నుండి ఏడు వందల తొంభై ఐదవ సంవత్సరం. ఆప్షన్ సి యోవేలు క్రీస్తు పూర్వం ఎనిమిది వందల నుండి ఏడు వందల యాభై సంవత్సరం. ఆప్షన్ డి యోవేలు క్రీస్తు పూర్వం ఏడు వందల డెబ్బై నుండి ఏడు వందల సంవత్సరం. ఆన్సర్ is option B యోనా క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ముప్పై ఆరు నుండి ఏడు వందల తొంభై ఐదు సంవత్సరం. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, అషూరీయులు ఎవరి చేతి పని అయి ఉన్నారు? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి యేసుక్రీస్తు, ఆప్షన్ సి యెహోవా దేవుని, ఆప్షన్ డి అబ్రహాము. ఆన్సర్ is option C యెహోవా దేవుని. క్వశ్చన్ నెంబర్ నైన్, యోనా అను పేరునకు అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ చీమ మిడత, ఆప్షన్ బి చేప పీత, ఆప్షన్ సి కొంగ కాకి, ఆప్షన్ డి గువ్వ లేదా పావురము. ఆన్సర్ is option D గువ్వ లేదా పావురము. క్వశ్చన్ నెంబర్ టెన్, ఏ పట్టణస్థుల దోషము యెహోవా దృష్టికి ఘోరమాయెను? ఆప్షన్ ఏ గన్నేసరెతు, ఆప్షన్ బి యెరికో, ఆప్షన్ సి యెరూషలేము, ఆప్షన్ డి నినవే.
Answer is option D Nineveh. Question number eleven. యెహోవా సన్నిధిలో నిలువక యోనా ఏ రేవుకెళ్ళి ఏ పట్టణము పోవుటకు ఓడనెక్కెను? ఆప్షన్ ఏ యబ్బేకు యెరికో, ఆప్షన్ బి ఎర్ర సముద్రం యెరూషలేము, ఆప్షన్ సి యొప్పేకు తర్షీషు, ఆప్షన్ డి పైవేవి కాదు. ఆన్సర్ is option C యొప్పేకు తర్షీషు. Question number twelve. యోనా నినివే పట్టణములో దాని నాశనము గురించి ప్రకటన చేయగా ఎవరు పశ్చాత్తాపము చెందారు? ఆప్షన్ ఏ నినివే రాజు, ఆప్షన్ బి మనుష్యులు, ఆప్షన్ సి పశువులు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ, అనగా నినివే రాజు, మనుష్యులు, పశువులు. Question number thirteen. యోనాను బట్టి యెహోవా సముద్రం మీదకు ఏమి పుట్టించి దేనిని రేపగా ఓడ బద్దలైపోవు గతి వచ్చినది? ఆప్షన్ ఏ వాన గాలి, ఆప్షన్ బి ఉరుములు మెరుపులు, ఆప్షన్ సి గాలి గొప్ప తుఫాను, ఆప్షన్ డి వాన గొప్ప తుఫాను. ఆన్సర్ is option C గాలి గొప్ప తుఫాను. Question number fourteen. నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవని యోనా ఎక్కడ నుండి యెహోవాకు ప్రార్థించెను? ఆప్షన్ ఏ దేవాలయంలో నుండి, ఆప్షన్ బి ఆకాశంలో నుండి, ఆప్షన్ సి మత్స్యము కడుపులో నుండి, ఆప్షన్ డి అగాధములో నుండి.
Answer is option C మత్స్యము కడుపులో నుండి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, యెహోవా యోనాను నినివే పట్టణమునకు వెళ్ళి దానికి ఏమి కలుగునని ప్రకటించమనెను? ఆప్షన్ ఏ మంచి, ఆప్షన్ బి అపాయము, ఆప్షన్ సి కరువు, ఆప్షన్ డి దుర్గతి. Answer is option D దుర్గతి.